ఈ Drug Culture అన్నారు కదా, ఇది రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో దోస్తాని, ఫ్రెండ్స్ సర్కిల్. ఫ్రెండ్స్ సర్కిల్ ఇప్పుడు చూడండి, పేకాట ఆడేటోళ్ళందరూ ఒక బ్యాచ్ అవుతారు, మందు తాగేటోళ్ళందరూ ఒక బ్యాచ్ అవుతారు, సన్మార్గులందరూ బ్యాచ్ అవుతారు, వాకింగ్ చేసే వాళ్ళందరూ ఒక బ్యాచ్ అవుతారు. అన్నీ వాళ్ళ వాళ్ళ బ్యాక్ అది సెట్ అయిపోతుంది అనమాట. ఈ ఎదవలకు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. ఏం కాదురా, ఒక దమ్ము కొట్టు, ఏమవ్వదు ఏమవ్వదు, కూర్చునే అవుతా, షారూఖ్ ఖాన్ చూడు ఎట్లా కలుస్తాడు అనేసి వాంతో పోలుస్తాడు. ఈడు పెద్ద షారూఖ్ ఖాన్ లెక్క ఫీల్ అయిపోయి ఒక్కటే కదా అని ఉస్ అంటాడు, అయిపోయింది తొలిమెట్టు.
తొలి ముద్దు కూడా అదే సిగరెట్.
ఇక అయిపోయాక ఇక వానికి ఏదో ఫస్ట్ దగ్గుతాడు వాడు, అది పొగ పోతే దగ్గు వస్తుంది, అవును కదా.
అవును.
ఫస్ట్ బీరు తాగినోనికి కక్కు వస్తుంది, అక్కడితో ఆపితే మంచివాడు. అది ఒక అంటే నేచరు నీకు ఒక వార్నింగ్ ఇస్తుంది, ఒరే నీ అయ్యా నువ్వు తాగితే ఇట్లా అవుతుంది, దగ్గు వచ్చి పోతావురా, అది లిక్విడ్ తాగితే, అదే సారే తాగితే ఇట్లా దగ్గు వస్తుంది. అది నేచర్ ఒక కాషన్ ఇస్తుంది. కానీ వాడు ఆ కాషన్ని ఖాతరు చేయడు, దాని జోలికే పోతాడు, కొద్ది మత్తు వస్తుంది. ఆ మత్తు ఆ కొన్నాళ్ళకి ఆ సిగరెట్ మత్తు సరిపోదు, గంజా అంటాడు, ఇక ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మందు తాగినోడు ఫస్ట్ బీర్ అంటాడు, తర్వాత మందుకెళ్తాడు, ఒక పెగ్గే అంటాడు, తర్వాత పెంచుకుంటూ పోతాడు, వానికి ఎక్కదు. ఇవాళ రేపు కొంతమంది పిల్లలు ఎవరో మాట్లాడుకుంటున్నారు బస్సులో మాట్లాడుకున్నారు, బస్ స్టాండ్ దగ్గర మాట్లాడుకుంటూ ఏం మాట్లాడుకుంటారు తెలుసా? అరే నేను ఇద్దరం కలిపి ఒక ఫుల్ బాటిల్ ఎత్తేసినాం రా. వాని మూతి మీద మీసాలు లేవు. నాకు ఎంత అంటే మనం బయట పడద్దు కానీ మనసులో మాట నేను చెప్తున్నాను. ఏదో చిన్నప్పుడు కొన్ని ఫైట్లు నేర్చుకున్నా ఒక్క గుద్దు గుద్దాలనిపించింది, మనసులో అనిపించింది, చేయలేం ఆ పని చేయలేం.
నిజం.
వాడి మూతి మీద మీసాలు లేవు వానికి, బక్క పినుగున్నాడు వాడు. హుద్దు దొరికితే వాడు ఎక్కడ ఇక్కడి నుంచి ఎగిరి కైలాసగిరి దాటనేమోడు గాలిలో. అలాంటోడు రెండు ఫుల్ బాటిల్, అది ఒక ఫుల్ బాటిల్ ఇద్దరు ఎత్తేసిండ్రంట. ఎట్టుంటుందని పెద్దోళ్ళకి ఇంటుంటే నువ్వు తాగు, అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు, భగత్ సింగ్ ఏదో బాంబు వేసినట్టు బ్రిటిష్ వాళ్ళ మీద అన్నట్టు, వీడేదో దేశ సేవ చేసినట్టు ఫీల్ అయిపోతా ఉన్నాడు. ఎంత బాధ అనిపిస్తుంది అండి.
తర్వాత సార్ ఈ
ఇట్లాంటి పిల్లలు ఎక్కువ ఇప్పుడు వీడిని చూసి, ఈ ఇద్దరిని చూసి ఇంకో ఇద్దరు రెడీ అవుతారు.
అవును.
మా గరికపాటి గారు చెప్తుంటారు, మందు బ్యాచ్ ఒకటి ఉంటుందంట సపరేట్గా, వాడు ఒక్కడు తాగడంట వాడు. ఇంకోటి తెలుసా అండి, ఈ మందులో ఏం జరుగుతుందంటే, అయిపోయి ఒక్క అది ఆ విషయం కంప్లీట్ చేస్తా. ఈ మందులో ఏం జరుగుతుందని సైకాలజీ అంతా స్టడీ చేసి చెప్తున్నా. అంతవరకు వాడు రూపాయి తీయనోడు, 5 రూపాయలు కూడా జేబు నుంచి తీయనోడు, మందు వాడిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో పైసలు తీస్తున్నాడు. వాడు దాని కర్ణుడు అయిపోతాడు, వాడు అందరికీ ఖర్చు పెడతాడు. అన్న పార్టీ నాదే, ఇవాళంతా మొత్తం నాదే, జోపినా పీలో అంటాడు వాడు. పైసలు ఎటుకెళ్ళి వస్తాయి తెలియదు, ముందే పెట్టుకొని ఉంటాడు. ఆ పైసలు తీయద్దు, అది ఫీజు కట్టడానికి అయ్యి ఇచ్చిన పైసలు అయ్యి అక్కడ ఖర్చు పెడతాడు. తెల్లారు లేచినాక అమ్మా పైసలు ఖర్చు పెడుతున్నా ఆయన, ఏం చేయాలా ఏం చేయాలా, ఇంకేదో వేరే రాంగ్ రూట్.